కాదు సార్, ఇప్పుడు నేను కంప్లీటే చెప్పా. ఇప్పుడు ఉత్తమ్ అన్న గారు లేచి నా మీద మళ్ళీ ఆరోపణలు చేసి నేను క్లారిఫై చేయాలన్నా వద్దా?
ఇరిగేషన్ మీద మాట్లాడినందుకు ఉత్తమన్న లేచిండు.
క్లారిఫై చేయాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచో తెచ్చి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు అన్నారు. ఇది మీ ద్వారా వారికి పంపిస్తా. ఇవి ఎక్కడి నుంచో తేలే. ఇది కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుది. కేంద్ర జలవనరుల కార్యదర్శి, తెలంగాణ ఇరిగేషన్ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ కార్యదర్శి అందరూ సంతకాలు పెట్టి నెల రోజుల్లోగా ప్రాజెక్టులు అప్పజెప్పుతామని వచ్చిన మినిట్స్ ఆఫ్ the meeting ఇది మీ ద్వారా పంపిస్తున్నా, వారిని చదువుకోమనండి. నంబర్ వన్, ఒక్క మీటింగ్ కాదు, రెండో మీటింగ్ జరిగింది పదిహేడవ తారీఖున. అరే let me complete.
ఆ మినిట్స్ యొక్క ఆ మినిట్స్ యొక్క మొదటి పారాగ్రాఫ్ లో Secretary Government of Telangana has not agree to the proposal రాసింది. ఆ లైన్ చదవండి హరీష్ రావు గారు.
మీరు మీరు చదవండి మంత్రి గారు, మంత్రి గారు మీరు చదవండి.
ఒక నిమిషం, I just read out one minute. ఇదే మినిట్స్ చదువుతాను నేను. The Secretary Irrigation Government of Telangana status quo as on twenty eight twelve twenty twenty three on Nagarjuna Sagar may be maintained. మేము స్టేటస్ కో మెయింటైన్ చేయి, మీరు చెప్పే మినిట్స్లో చదవండి మీరు. Status quo may be maintain. One minute. He further highlighted the various issues including sharing of water between Andhra Pradesh and Telangana and stated that Telangana is continuously demanding water sharing in equal ratio. He further added that water regulation issues may be brought before the Apex Council. అంటే మేము ఒప్పుకోలేదు, మరి ఈ ఇష్యూస్ ఇంకా అన్రిజాల్వ్డ్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి హరీష్ రావు గారు రెండు రెండు మూడు విషయాలు. ఒకటి, five hundred eleven and two ninety nine T M C allotment. No no one minute. Is ఇది is is permanent damage to interest of Telangana. No no it is. అరే మీరు పార్లమెంట్ పార్లమెంట్లో మీరు జవాబు చెప్పారు కానీ సరే స్పీకర్ గారు, I'm requesting you I'm requesting you that please place on record our government, Revanth Reddy గారి నాయకత్వంలో మా ప్రభుత్వం, మేము కృష్ణా రివర్ పై ప్రాజెక్ట్స్ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇవ్వడానికి ఒప్పుకోలేదు, ఒప్పుకోబోము. మీరు దయచేసి ఈ విషయంపై స్పెషల్ డిస్కషన్ పెట్టవలసిందిగా కోరుతున్నాను.
హరీష్ రావు గారు మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు?
ఇప్పుడు అరే చదవాలి కదా, చదవాలి కదా. స్టే స్టేటస్ కో దేని మీద? స్టేటస్ కో దేని మీద? నాగార్జున సాగర్ తెలంగాణ చేతికెళ్ళి గుంజుకున్నాము, సిఆర్పిఎఫ్ పోలీసుల చేతుల్లో పెట్టినాము. బిడ్డ మీరు దీని మీదకి
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు,
Speak speaker sir, speaker sir, మీరు మైక్ ఇస్తే ఆ అవకాశాన్ని క్లారిఫికేషన్స్ అడగడానికో లేకపోతే వివరణ ఇచ్చుకోవడానికో ప్రయత్నం చేస్తలేరు. తిరిగి ఆరోపణ చేయడానికి ఆ సభ్యుడు దుర్వినియోగం చేస్తున్నాడు. ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక అంశాన్ని స్పష్టంగా నేను ప్లే చేయదలుచుకున్నాను. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు Government of Telangana policy statement on the demand for grant on irrigation and command area development department for two thousand twenty three and twenty four demand number so and so K Chandrashekar Rao chief minister. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు డిమాండ్ ఫర్ గ్రాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ నూట పద్నాలుగులో the state of Telangana has proposed to hand over only the components of the common projects, namely Srisailam and Nagarjuna Sagar in Krishna Basin and Peddavagu Medium Irrigation Project in Godavari Basin. Accordingly, if accepted, the state has to deposit one-time seed money to the respective boards for exercising jurisdiction over above projects in proportionate to the command area under the project in each of the state. K R M B and G R M B have to furnish the detailed proposal in this regard. దీంట్లో స్పష్టంగా రెండు వందల రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళు స్పష్టంగా దీనికి నిధులు కేటాయించడం జరిగింది. Both states of Telangana and A P have to provide a one time seed money rupees two hundred crores each to the K R M B and G R M B. స్పష్టంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డ్, కృష్ణానది రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఈ ప్రాజెక్టులు అప్పజెప్పిన తర్వాత వాటిని నిర్వహించడానికి రెండు వందల కోట్లు కృష్ణానది నిర్వహణ కోసం, రెండు వందల కోట్లు గోదావరి నది నిర్వహణ కోసం చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ప్రవేశపెట్టిన డిమాండ్ ఫర్ గ్రాంట్స్. ఇంత స్పష్టంగా అప్పజెప్పడానికే కాకుండా నిధులు కేటాయించి, అప్పుడు ఎవరయ్యా ఆర్థిక మంత్రి? ఇగో వారే. ఏ పాపం చూసినా, ఏ పాపం ఎత్తినా అది సాగునీటి పారుదల పాపాలు ఎత్తుకుతే వీరే కనిపిస్తారు, అది ఆర్థిక శాఖలో పాపాలు ఎత్తుకుతే వీరే కనిపిస్తారు. ఈ పాపాలకు మొత్తం ఆ పాపాల భైరవుడే కారణము. ఇక్కడ స్పష్టంగా నిధులు కేటాయించారు. ఈ కాగితం నేను మా ఇంట్లో తయారు చేసింది కాదు, ఈ శాసనసభలో ఆర్థిక మంత్రిగా వారు ప్రవేశపెట్టింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ సందర్భంగా. కాబట్టి ఈరోజు ఈరోజు బుకాయించినంత మాత్రాన వాస్తవాలు అవాస్తవాలు కావు. నేను తమరి అనుమతితోనే మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పన్నెండు తారీఖు నాడు ఈ కృష్ణానది జలాల మీద పూర్తి స్థాయిలో చర్చకు వారు ముందుకు రావాలి. మీరు తమరు కూడా దయచేసి అనుమతి ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా కాళేశ్వరం అవినీతికి సంబంధించి పదమూడు తారీఖు నాడు ఈ సభలో ఉన్న నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులను మేడిగడ్డ పర్యటనకు బస్సులు పెట్టి మనం తీసుకెళ్దాము. అక్కడ వారి అందం సందం, ఆ మేడిపండు బిసుకుతే పొట్టలో ఎన్ని పురుగులు ఉన్నాయో మొత్తం తీసుకెళ్లి చూపిద్దాం. దయచేసి తమరి ద్వారా ఈ సభలో ఉన్న నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులకు, శాసన మండలిలో ఉన్న నలభై మంది శాసన మండలి సభ్యులకు పదమూడు తారీఖు నాడు ఉదయం పదిన్నర గంటలకు మా పదమూడు తారీఖు నాడు ఉదయం పదిన్నర గంటలకు ఈ శాసనసభ నుంచి అందరం వెళ్ళడానికి సంపూర్ణంగా ఏర్పాట్లు మా ప్రభుత్వం చేస్తుంది. ఈ రాష్ట్రము, ఈ ప్రజలు, ఈ నీళ్ల కోసం, తెలంగాణ సాధన కోసం చావు నోట్ల తలకాయలు పెట్టిన పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా పన్నెండు తారీఖు నాడు డిస్కషన్లో భాగస్వామ్యం తీసుకోవాలి. పదమూడు తారీఖు నాడు కాళేశ్వరం పర్యటన కూడా రావాల్సిందిగా ఈ వేదిక మీద నుంచి వారికి మా ప్రభుత్వం ఆహ్వానం పలుకుతుంది. మీరు వారికి పన్నెండు నాడు చర్చలో పాల్గొనడానికి, పదమూడు నాడు కాళేశ్వరం పర్యటనకు మీరు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఆ సభ్యుడికి తమరికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
పాయల్ పాయల్ శంకర్ రెడ్డి లొల్లి చేస్తారు వీళ్ళు. హ- హరీష్ రావు గారు మాట్లాడు.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో నా మనవి, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి, మీ మైకులు కట్ చేయము, మీరు ఎంతసేపు అన్నా మాట్లాడొచ్చని బయట ఉపన్యాసాలు కొట్టుడు కాదండి. చేతుల్లో రుజువు చేయండి, మైక్ ఇవ్వండి, మీరు మేము చెప్పేది సావధానంగా వినండి, అవసరమైతే క్లారిఫై చేయండి.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
మైక్ ఎందుకండి, గొంతెందుకు వస్తున్నారండి? మీరు ఆరుగురు సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్న గంటన్నర సేపు భట్టి గారికి శ్రీధర్ బాబు గారికి మేము గవర్నర్ ప్రసంగం మీద గంటన్నర ఇచ్చాం, ఇద్దరిద్దరికి క్లారిఫికేషన్లు ఇచ్చాం. మా గొంతెందుకు నొక్కుతున్నారు? ఇప్పుడు మీరు తప్పే చేయలేదు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పుడుకున్నట్టు ఎందుకు మా మా గొంతు కట్ చేస్తున్నారు, మా గొంతు ఎందుకు నొక్కుతున్నారు?
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్, హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్టుకు రండి.
ఎస్ చెప్తాం.
ఇప్పుడు మూడు విషయాలు నేను ఉత్తమ్ గారికి సమాధానం చెప్పాలి, రేవంత్ గారికి సమాధానం చెప్పాలి. దయచేసి నాకు టైం ఇవ్వాలి మీరు. గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు మాట్లాడుతూ ఈ ఎక్కడి నుంచో తెచ్చిన కాగితాలు తెచ్చిండు హరీష్ రావు అన్నాడు. నేను ఎక్కడి నుంచో తేలేదు, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క official release, minutes of the meeting. రెండవ మీటింగ్లో కూడా అధ్యక్ష, మొదటి మీటింగ్లోనే కాదు రెండవ మీటింగ్లో when all paragraph three page number two, when all the outlets are handed over to K R M B, these will be under the control of K R M B and will be manned by the staff from both the states in equal proportion. The staff will report to K R M B through, though their salary and their benefits will be paid by the respective state governments. మీరు ఇయ్యకనే పోతే ఉద్యోగుల డెప్యుటేషన్ ఎందుకు వస్తుంది? కేఆర్ఎంబి నడుపుతుందనే ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఏంటంటే బేసిక్గా మీరు ఇచ్చిండ్రు, ఒప్పుకున్నారు. ఇప్పుడు ఏంటంటే కుడిదిల వడ్డలకి లెక్క గిలగిల కొట్టుకుంటున్నారు. తప్పైంది, ఏదో తెలిసో తెలియక ఇచ్చినాము, మేము ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని స్పష్టంగా చెప్పండి. మేము దానికి మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. నంబర్ వన్, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు వారు ఒక నేను ముఖ్యమంత్రి గారు అయిపోయినాక మనకి ఇవ్వండి. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక బడ్జెట్కి సంబంధించినటువంటి కాగితం తీసుకొని మీరు రెండు వందల కోట్లు బడ్జెట్లో పెట్టారు అని చెప్పారు. ఎస్, బడ్జెట్లో మేము ప్రతిపాదించినాం తప్ప ఒక్క రూపాయి కూడా కేఆర్ఎంబికి రిలీజ్ చేయలేదు. మేము మేము కేఆర్ఎంబికి కొన్ని షరతులు పెట్టాం. కొన్ని షరతులు ఏమని పెట్టాం? ఈ షరతులు ఒప్పుకుంటే
స్పీకర్ గారు, స్పీకర్ గారు, హరీష్ రావు గా- స్పీకర్ గారు, హరీష్ రావు గారు is trying to mislead the house. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పోయిన బడ్జెట్ స్పీచ్ లో వర్డ్ టు వర్డ్ గౌరవ ముఖ్యమంత్రి గారు చదివారు. మీరు you put a proposal in the budget speech to hand over to K R M B. మీరు బడ్ అరే చే మీరు ప్రపోజ్ చేసి సిద్ధమైనరు, మీరు బడ్జెట్ కేటాయింపు చేసిండ్రు, మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇది ఈ కేంద్ర ప్రభుత్వం మినిట్స్ లో జాగ్రత్త చదువుకోండి. మేము వ్యతిరేకించిన అని చెప్పి ఉన్నది. దీన్ని తెలంగాణ సెక్రటరీ ఈ మినిట్స్ రాంగ్ అని చెప్పి రిప్లై రాసిండు. వీరు హౌస్ ని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేసిండు. ఈ విధంగా శాసనసభలో అబద్ధాలు చెప్పొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ అంటే మరి చాలా విషయాలు ముఖ్యమంత్రి గారు నా పేరు తీసుకున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ గారి మీద వారికి ఏదో ప్రేమ ఉన్నట్టు మేము ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద జయశంకర్ భూపాలపల్లి జిల్లా పెట్టాం.
దయచేసి
ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి వారి పేరు పెట్టుకున్నాం.
సార్ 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 సార్
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి మీద వారికి ఏదో ప్రేమ ఉన్నట్టు చెప్తున్నారు.
హరీష్ రావు గారు, సార్
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద హార్టికల్చర్ యూనివర్సిటీ పెట్టాం.
హరీష్ రావు గారు అవన్నీ ప- పల్లా రాజేశ్వర రెడ్డి గారు అన్ని చెప్పారు. మీ మీద ఏ మీ మీద ఏది వచ్చిందో అది మాట్లాడండి.
ఎక్కడ చెప్పిండ్రు?
ఆ దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్.
చెప్తా, అదే చెప్తా, మరి అదే చెప్తా. ఎస్, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో పెట్టిన దాని గురించి చదివారు. అయితే దానికి దానికంటే ముందు నేను ఆ లెటర్ కాపీలు కూడా ప్రభుత్వానికి ఇస్తా. మేము కేంద్ర ప్రభుత్వానికి కొన్ని షరతులు పెట్టాం. కృష్ణా వాటర్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వండి, పోతిరెడ్డిపాడుకు ముప్పై నాలుగు టీఎంసీల కంటే ఒక చుక్క నీళ్లు ఎక్కువ తీసుకుపోవడానికి వీల్లేదు. శ్రీశైలం వినండి, శ్రీశైలం ఎండిడిఎల్ ఎనిమిది వందల ముప్పై మెయింటైన్ చేయాలి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్లో ట్వంటీ పర్సెంటే అకౌంటబిలిటీ చేయాలి. ఇవన్నీ ఒప్పుకుంటే ఇవన్నీ ఒప్పుకుంటే ఇవన్నీ ఒప్పుకుంటే మేము బోర్డుకి ఇవ్వడానికి అభ్యంతరం లేదు అన్నాం. వాళ్ళు ఒప్పుకుంటే బడ్జెట్లో ప్రతిపాదన పెట్టాం. వాళ్ళు ఒప్పుకోలేదు, నయా పైసా కూడా మేము విడుదల చేయలేదు. కానీ మీరు మాత్రం ఆగమాగం పోయినరు, రెండు నెలలనే పోయినరు, బోర్డుకు నెల రోజుల లోపల అప్పచెప్తామని ఒప్పుకొని వచ్చి ఇవాళ మీరు మళ్ళీ ఉల్టా దబాయించే ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పటికీ నాగార్జున సాగర్ ఎందుకు సిఆర్పిఎఫ్ పోలీస్ కస్టడీలో ఉంది?
స్పీకర్ గారు, హరీష్ రావు గారు ఈ విషయంలో పదే పదే అసత్యాలు పలుకుతున్నారు. ఈ ఈ యొక్క మినిట్స్ ఈ మినిట్స్లో తెలంగాణ సెక్రటరీ ఇరిగేషన్ వ్యతిరేకించిండు అని రాసింది. ఆ తర్వాత సెంటరు ఏదో రాసిందని చెప్తున్నారు. ఇది ఇది వచ్చిన తర్వాత ఇది దయచేసి ఇది ఆగండి, దయచేసి సిఆర్పిఎఫ్ ఎట్లొచ్చింది స్పీకర్ గారు? ఓటింగ్ డే నాడు ఓటింగ్ డే నాడు మీరు రాజకీయ లబ్ధి కోసం ఒక కాన్స్పిరసీతో Andhra forces, police forces Nagarjuna Sagar dam మీద వచ్చినాయి, ఓటింగ్ డే రోజు వచ్చినాయి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మరి మీరు మాట్లాడితే ఎట్లా ఈ విషయం? నేను పదే పదే చెప్తున్నా, ఈ మినిట్స్లో ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నట్టుగా లేదు. మీరు పన్నెండో తారీఖు దీంట్లో డిస్కషన్ పెట్టండి, will clarify the issues.
Payal Shankar గారు.
Speaker sir.